హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మీరు చూస్తున్నది Kadthal village bike mechanic YouTube channel friends. నా పేరు యాదగిరి ఫ్రెండ్స్. ఈ Honda Shine bike అయితే చూడొచ్చు. ఒకసారి సౌండ్ అయితే వినండి. ఈ రకంగా అయితే సౌండ్ అయితే వస్తుంది. ఒకసారి సౌండ్ వినండి. ప్రాబ్లం అయితే ఇట్లుంది ఫ్రెండ్స్. బండి ప్రాబ్లం అయితే ఇట్లుంది. బండి అయితే చాలా అంటే చాలా సౌండ్ అయితే వస్తుంది. కటకట కటక అని సౌండ్ అయితే చాలా ఘోరంగా వస్తుంది. మీకు క్లియర్గా చూపిస్తా ప్రాబ్లం ఎందుకోసం వచ్చింది, ఏం కథ అనేది మీకు నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఎందుకంటే చాలా బండ్లకైతే ఈ రకంగా అయితే అవుతుంది అనమాట. చాలా అంటే చాలా బండ్లకైతే ఈ రకంగా అవుతుంది. ఎందుకోసం అవుతుంది, ఏం కథ అనేది కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ట్రై చేస్తా. ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్.
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Kadthal village bike mechanic channel. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన కనిపిస్తున్న బెల్ ఐకాన్ బటన్ని క్లిక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మా లేటెస్ట్ వీడియోస్ మీరు మిస్ కాకుండా ఉంటారు. అలాగే మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మా వాట్సాప్ నెంబర్కి వాయిస్ మెసేజ్ చేయండి. మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends.
మెయిన్గా బండి ప్రాబ్లం అనేది చూడండి. ఒకసారి సౌండ్ క్లియర్గా వినండి. ఒకసారి నేను డ్రైవింగ్ కూడా చేసి చూపిస్తాను మీకు ఈ బండిని అనేది. ఒకసారి మనం నడిపి చూద్దాం బండి అంటే మొత్తము ట్రాల్ కూడా చూద్దాం ఎట్లయితుంది సౌండ్ అనేది మీకు కూడా క్లియర్గా అర్థమైపోతుంది. సరేనా? ఒకసారి సౌండ్ వినండి క్లియర్గా అయితే. దగ్గర నుంచి అయితే చూపించడానికి ట్రై చేస్తా. ఓకే, మనం ఇప్పుడు ఒకసారి బండి మీద ట్రాల్కి వెళ్దాం. ట్రాల్కి వెళ్తే మీకు అర్థమైపోతుంది. ఓకే, ఇప్పుడు నేను బండికి అయితే ట్రాల్కి అయితే వెళ్తున్నా. ఒకసారి అయితే చూడండి సౌండ్ అనేది ఎట్లా వస్తుంది, ఏం కథ అనేది. బండి నడుపుతుంటే ఎట్లయితుందో చూడండి. సౌండ్ అయితే వింటారు కదా మీరు. బండి స్లో చేస్తే మా బండికి స్లో చేస్తే కట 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 అంటుంది. బండి మామూలు స్పీడ్లో అయితే వెళ్ళిపోతుంది అనమాట. కాకపోతే బండి ఏమన్నా స్లో చేసినాం అనుకోండి, ఇప్పుడు నేను బండి స్లో చేస్తా చూడండి. బండి స్లో చేస్తే ఆటోమేటిక్గా బండి అనేది ఎత్తుకోవట్లేదు లేదనమాట. ఓకేనా? ఇప్పుడు ఒకసారి నేను ఇక్కడ ఆపి మీకు చూపిస్తాను చూడండి. సౌండ్ వినండి ఒకసారి మలుపుతుంటే ఎట్లయితుంది.
సౌండ్ వినండి మెయిన్గా బండి ప్రాబ్లం అనేది వినండి. ఈ ప్రాబ్లం ఎట్లా క్లియర్ చేసుకోవాలి ఏం కథ అనేది కూడా మీకు క్లియర్గా నేను చూపిస్తాను వీడియోలో. ఒకసారి మళ్ళీ నేను చూడండి బండి మూవ్ అవుతుంటే ఎంత సౌండ్ వస్తుందంటే అంత సౌండ్ వస్తుందన్నమాట. ఈ ప్రాబ్లం ఎందుకోసం వచ్చింది ఏం కథ అనేది నేను స్టెప్ బై స్టెప్ మీకు క్లియర్గా అర్థమయ్యేటట్టు చూపిస్తా. ఎందుకోసం వచ్చింది అనేది కూడా చెప్తా మీకు. మీరు కంపల్సరీగా వర్షాకాలంలో అయితే ఈ టైప్ అయితే అవుతాయి అన్నమాట. బండ్లన్నీ బాగా గుర్తుపెట్టుకోవాలి, వర్షాకాలంలో అయితే ఇట్లయితే అవుతాయి. చూస్తురా సౌండ్ వినండి మెయిన్గా మీకు, ఎందుకంటే ప్రాబ్లం అనేది నేను చూపించాలి అని చెప్పేసి అయితే మీకు క్లియర్గా అర్థం కావాలి కాబట్టి నేనైతే ఇట్లా చూపిస్తున్నా. ఎందుకంటే ప్రాబ్లం మెయిన్గా మీకు చెప్తే అర్థమవుతుందని ఇట్లయితే చూపిస్తున్నా అనమాట. ఎందుకంటే ప్రతి ఒక్కరు తెలుసుకోవాలని చెప్పేసి మాత్రమే అనమాట. ఎందుకంటే మీకు తెలిసిందనుకోండి మీరు కూడా సొంతంగా చేసుకోనికైతే ట్రై చేసుకోనికైతే ఈజీగా అయితే చూపించడానికైతే నేను ట్రై చేస్తాను. ఓకేనా? ప్రాబ్లం అయితే మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికైతే ట్రై చేస్తాను. చూసిరా షాప్ దగ్గర చిన్న గడ్డ ఉంది, ఇదే ఎక్కట్లేదు అనమాట బండి అనేది. ఇంకా ఇద్దరు ముగ్గురు ఎక్కితే అయితే చాలా ఘోరం అంటే చాలా ఘోరంగా అయితే బండి అయితే సౌండ్ అయితే వస్తుందన్నమాట. ఈ ప్రాబ్లం ఎట్లా సాల్వ్ చేసుకోవాలి ఇంకా అనేది క్లియర్గా చెప్తా చూడండి. ఈ ప్రాబ్లం ఎందుకోసం వచ్చింది అని అంటే చైన్ ప్రాబ్లం అనమాట, చైన్ కిట్ ప్రాబ్లం అనమాట. ఎందుకోసం వస్తుంది ఈ ప్రాబ్లం అనేది మీకు నేను క్లియర్గా చెప్తా చూడండి. ఎందుకోసం వస్తుంది అని అంటే బండి అనేది టైం టు టైం అనేది సర్వీసింగ్ చేపించకుండా ఆ బండి అనేది చైన్కి ఆయిల్ గ్రీస్ ఏది వాడకుండా నడిపితే ఈ ప్రాబ్లం అయితే వస్తుంది అనమాట. మీకు ముందుగా నేను చైన్ కిట్ పోయింది అనేది మీకు నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే చూడండి. ఇక్కడ సైడ్ పండ్లు చూడండి, ఈ చైన్ కిట్ పండ్లు అనేది బాగా గమనించుకోవాలన్నమాట. మీరు ఈ చైన్ కిట్ పండ్లు అనేది ఒకసారి చూస్తే మీకు క్లియర్గా అర్థమైపోతుంది. కొద్దిగా మొండిగా అయిపోయినాయి అనమాట. అంటే చైనుకు పట్టు దొరకట్లేదు అనమాట. దొరకక ఏమైపోతుంది అని అంటే స్లిప్ అయిపోతుంది. ఓకేనా? ఇక్కడ ముందల స్పాకెట్ కూడా ఓపెన్ చేస్తున్నా, ఆ స్పాకెట్ కూడా పోయినా కూడా అట్లే అవుతుంది అనమాట. ముందల స్పాకెట్ పోయినా కూడా అదే రకంగా సౌండ్ వస్తుంది. ఇందాక మనం ఎట్లా నడిపినాం అదే సౌండ్ అయితే వస్తుంది అనమాట. ఓకేనా? ముందలది కూడా నేను చెక్ చేసుకుంటున్నా. ఇంకా పనులు అయితే మొత్తం అయితే పోయినాయి. ముందల పనులు అయితే ఆ ముందల పనులు కూడా బోడగైనాయి అనమాట. లైట్గా అయితే బోడగైనాయి. కాకపోతే ఇంకా పనులు అయితే చాలా అంటే చాలా ఘోరంగా ఉన్నాయి అనమాట. ఏమవుతుంది అని అంటే చైన్ అనేది స్లిప్ అయిపోతుంది అనమాట. అంటే జారిపోతుంది, అంటే దానికి పట్టు దొరకక జారిపోతుంది అనమాట, ఇసిపెట్టేస్తుంది. అందులో ఈ చైన్ లూజ్ ఒకటి ఉంది చూడండి, ఎంత లూజ్ ఉందో చూడండి ఒకసారి అయితే. చైన్ చాలా అంటే చాలా లూజ్ ఉందన్నమాట. ఇంకొకటి ఏంటి అంటే ఇక్కడ చైన్ అనేది మొత్తం పోయిందనమాట, చైన్ కిట్ అనేది పోయింది. ఇక్కడ గ్యాప్ కూడా చాలా వచ్చింది, మీకు ఇక్కడ క్లియర్గా చూస్తే అర్థమైపోతుంది. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఆ పండ్లు మొత్తం అరిగిపోయి ఆ చైను పక్కల మీకు గాలలాగా కనిపిస్తుంది చూడండి. అంటే ఇప్పుడు చైన్ కిట్ మొత్తం ఇట్లా చాలా అంటే చాలా ప్లే ఉందన్నమాట. మీరు ఒకసారి చూస్తే మీకు అర్థమైపోతుంది. ఓకేనా? దాంతోపాటు ఏమైంది అని అంటే బండి అనేది చాలా లూజ్ అయిపోయింది. దాంతోపాటు ఈ టైర్ లోపల మనకు చైన్ కిట్కు బేరింగ్ వస్తుంది అనమాట, స్పాకెట్ బేరింగ్ అంటారు. ఆ బేరింగ్ కూడా పోయిందనమాట మొత్తం. మీకు ఎట్లా ఊగుతుందో చూడండి ఒకసారి, నేను దగ్గర నుంచి అయితే ఊపి చూపిస్తున్నా కదా, ఒకసారి మీరు క్లియర్గా చూడండి.
ఇట్లయితే ఊగుతుంది అనమాట. దాని ప్రాబ్లం ప్లస్ దీని ప్రాబ్లం, రెండు ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయన్నమాట. మొత్తం చైన్ కిట్ పోయి ఇట్లయితే అయిందనమాట. మీరు టైం టు టైం అనేది ఆ సర్వీసింగ్ చేసేటప్పుడు ఖచ్చితంగా అయితే ఆ చైన్ కవర్ ఓపెన్ చేపించి మొత్తం వాటర్ తోటి మొత్తం నీట్గా క్లీన్ చేసేసి మంచిగా గ్రీసు ఆయిల్ పెట్టియండి. మీకు ఇలాంటి ప్రాబ్లం అయితే రాదనమాట. వర్షాకాలంలో అయితే మనం ఎంత చైన్కు గ్రీస్ పెట్టినా ఆయిల్ పెట్టినా కూడా చైన్ కవర్లకు లోపలికి వాటర్ పోతాయి వర్షంలో నానినప్పుడు. అట్లాంటి సందర్భంలో ఏమవుతుంది అంటే చైన్ అనేది తొందరగా ఖరాబ్ అయిపోతుంది అనమాట. మీరు ఏం చేయాలి అని అంటే అప్పుడు కంపల్సరీగా అయితే 10-15 రోజులకు ఒకసారి అయితే మీరు ఎక్కడ పోతున్నా కూడా లాంగ్ జర్నీ పోతుంటే కంపల్సరీగా అయితే చైన్కి అయితే ఆయిల్ వేయించుకోవాలి. మనం టైర్లో గాలి పెట్టించుకుంటాం కదా ఎప్పుడైనా ఎండాకాలం వచ్చినప్పుడు, ఈ చైన్కి కూడా అనమాట మనం ఎప్పుడైనా లాంగ్ జర్నీ వెళ్తున్నప్పుడు కంపల్సరీగా ఒకసారికి అయితే చైన్కి అయితే ఆయిల్ గ్రీస్ ఉందా లేదా చెక్ చేయించుకోవాలి. ఎందుకంటే రన్నింగ్లో తెగిపోయింది అనుకోండి చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ అయిపోతాయి అనమాట. మీకు రన్నింగ్లో బండి ఆగిపోతే ఎంత ఇబ్బంది అయిపోద్ది, చాలా అంటే చాలా ఇబ్బంది అయిపోద్ది అనమాట. కంపల్సరీగా ఈ చిన్న చిన్నవి అయితే చెక్ చేసుకోవాలన్నమాట. 100%కు మీరైతే చెక్ చేసుకోవాలి. ఇప్పుడు మీరు ఈ చైన్ కిట్ నేను ఎట్లా వేస్తా ఏం కథ అనేది మీకు క్లియర్గా చెప్తా. ఈ చైన్ కిట్ లోపల ఏమేమి పడ్డాయి ఏం కథ అనేది కూడా క్లియర్గా చూపిస్తాను. నేను వేసే విధానాన్ని మొత్తం చూపిస్తాను మీకు క్లియర్గా అనేది. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేస్తాను అంటే బండి రాగానే మొత్తం గలీజ్గా ఉంటుంది అనమాట. బండి మొత్తం చైన్ కిట్ వేయాలి అంటే ఇక్కడ సైడ్ డస్ట్ గిస్ట్ అన్నీ ఉంటాయి. ఇప్పుడు చైన్ అయితే ఓపెన్ చేస్తా. ఇక్కడ సైడ్ అయితే ఒక లాక్ ఉంటుంది అనమాట. చైన్కు మీరు కరెక్ట్ చూస్తే ఇక్కడ సైడ్ లాక్ అయితే కనిపిస్తుంది. ఈ లాక్ అయితే ఓపెన్ చేసుకోవాలన్నమాట. ఈ లాక్ ఓపెన్ చేసేసి ఇక్కడ చిన్న పిన్ను లాక్ వస్తుంది, దాన్ని తీసేసి ఇట్లా కటింగ్ ప్లేట్ తోటి కొట్టేసి ఆటోమేటిక్గా చైన్ మొత్తం బయటకు వచ్చేస్తుంది అనమాట. అంటే ఒక చిన్న లాక్ ఉంటుంది అనమాట చైన్కి. ఆ చైన్ లాక్ తీసేసి మనం ఈ చైన్ మొత్తం తీసేసి ముందల స్పాకెట్ ఉంటుంది, ఆ స్పాకెట్ అనేది ఓపెన్ చేసేసి తర్వాత వాటర్ కొట్టాలన్నమాట. మొత్తం బండికి మొత్తానికి వాటర్ కొట్టేస్తే ఫ్రెష్గా అయిపోతుంది అనమాట. ఓకేనా. ఇక్కడ నేను గేర్ వేసిన చూడండి, ఇక్కడ గేర్ వేసేసి ఈ 10 నెంబర్ టీపాన్ అనమాట. 10 నెంబర్ టీపాన్ తోటి ఈ రెండు బోల్టాలు ఉంటాయి అనమాట. 10 నెంబర్ బోల్టాలు ఈ రెండు ఓపెన్ చేసేసి మనము స్పాకెట్ అనేది బయటికి తీయాలన్నమాట. అది తీసేసిన తర్వాత మనకు మొత్తం దాని ఇంకా గలీజ్గా ఉంటుంది అనమాట. మీకు చూపిస్తాను నేను అది కూడా, ఎందుకంటే మీకు అర్థం కావాలి కాబట్టి నేను ఇట్లా చూపిస్తున్నా. ఓకేనా. ఇక్కడ ఒక పట్టి ఉంటుంది. ఈ పట్టి అయితే అన్మాతం ఇట్లా తీస్తే బయటకు వచ్చేస్తుంది. దాని తర్వాత స్పాకెట్ ఉంది కదా, దీన్ని చిన్న స్పాకెట్ అంటారు అనమాట. ఎంకలు ఉన్నదాన్ని పెద్ద స్పాకెట్ అంటారు. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి, చిన్న స్పాకెట్ పెద్ద స్పాకెట్. ఓకేనా. ఇది చూడండి, డస్ట్ చూడండి ఎంతగానో ఉంది, మట్టి గిట్టి దుమ్ము ధూళి మొత్తం దీనికే ఉంటుంది అనమాట. అంటే చైన్ తిరుగుతుంది కదా, మనకు చైన్లో పడే మట్టి దుమ్ము అంతగా ఆడ తిరిగి ఆడ పడుతుంది అనమాట. ఈయనే పడుతుంది, చిన్న స్పాకెట్ కానీ పడుతుంది, మొత్తం గలీజ్గా ఉంటుంది అనమాట. దీనికి మంచిగా వాటర్ కొట్టాలి, మొత్తం వాటర్ ప్రెషర్ తోటి అయితే మొత్తం వాటర్ అయితే కొట్టాలన్నమాట. ఎందుకంటే మనం చేసే పని నీట్గా ఉండాలన్నమాట. కస్టమరు మన దగ్గర ఉన్నా లేకున్నా కూడా మనం చేసే విధానం అయితే సేమ్ టు సేమ్ ఉంటుంది అనమాట. కస్టమర్ అయితే బండి అయితే ఇచ్చేసి వెళ్ళిండు, బండికి అయితే నీట్గా అయితే వాటర్ కొట్టేసి అయితే అట్లకించి మొత్తం గలీజ్గా ఉందన్నమాట. చాలా అంటే చాలా గలీజ్గా ఉండే. మొత్తం వాటర్ కొట్టేసి నీట్గా అయితే క్లీన్ చేసినాం. చూసిరా ఎంత నీట్గా అయింది. ఇప్పుడు నీట్గా అయితే అయిపోయింది అనమాట. ఇప్పుడు మనము బండి తీసుకొని పోయి ఇప్పుడు చైన్ కిట్ అయితే వేయాలన్నమాట. చైన్ కిట్లో ఏమేమి పడుతున్నాయి ఏం కథ అనేది మీకు నేను క్లియర్గా అయితే చెప్తా, ఓకేనా. బండి లోపలికి అయితే తీసుకుపోయి మీకు నేను బండి అక్కడ పెట్టేసి మీకు చూపిస్తాను నేను సామాన్ ఏమేమి వేస్తున్నాం అనేది. ఇక్కడైతే టైర్ అయితే ఓపెన్ చేసేస్తున్నాము, చూసుకోవచ్చు. ఇక్కడ టైర్కు ఏమేమి బోల్టాలు ఉంటాయనేది కూడా చెప్తా. మెయిన్గా మనం సామాన్ అయితే తెచ్చినాము. ఒకటి బేరింగ్ పోయింది కదా, బేరింగ్ అయితే తెచ్చినాము. ఇదైతే 100 రూపాయలు. ఇక్కడ ఎంఆర్పి రేట్ అయితే కనిపించట్లేదు. ఓకే ఓకే, ఇది ఉషా కంపెనీ అన్నమాట. ఓకే, కనిపిస్తుందా? రైట్. ఇది ఏఎస్కే కంపెనీ. బ్రేక్ లైనర్లు కూడా పోయినాయి అనమాట. బ్రేక్ లైనర్లు అడ్జస్ట్మెంట్ అస్సలు లేదు ఆ బండికి అనేది. బ్రేక్ ఈడ కొడితే కిలోమీటర్ దూరం పోయి ఆగుతుంది, ఈడ కొడితే ఆడ పోయి ఆగుతుంది అట్లా అనమాట. ఇది చైన్ కిట్ అనమాట. ఈ చైన్ కిట్ అనేది హీరో కంపెనీలో తీసుకున్న, ఎంఆర్పి రేట్ అయితే చూసుకోవచ్చు. ఈ చైన్ కిట్ ఎందుకు తీసుకున్నా అని అంటే ఒరిజినల్ వేసుకోవచ్చు. ఒరిజినల్ అనేది చాలా సన్నం వస్తుంది అనమాట చైన్ కిట్ హోండా షైన్ల దాంట్లో. హీరోలో మాత్రం దొడ్డు సైజు ఉంటుంది. చైన్ కూడా చాలా లైఫ్ అనేది ఎక్కువ వస్తుంది అనమాట. అందుకనే హీరో చైన్ కిట్ అయితే పట్టుకొచ్చిన అనమాట. హీరో చైన్ కిట్, బ్రేక్ లైనర్లు ఇవి అనమాట. ఒకసారి మీకు నేను చైన్ ఎంత లావు ఉంది అనేది కూడా మీకు నేను క్లియర్గా చూపిస్తా చూడండి. అంటే స్పాకెట్ అనేది దొడ్డుగా వస్తుంది, చైన్ కూడా దొడ్డుగా వస్తుంది అనమాట. ఆ దొడ్డుగా వస్తుంది అంటే ఎక్కువ లైఫ్ వస్తుంది అనమాట. చైన్ సన్నం ఉందనుకోండి ఎక్కువ లైఫ్ రాదు. మీకు కనిపిస్తుందా స్పాకెట్ అనేది ఎంత లావు ఉందనేది? చైన్ కూడా చాలా లావుగా ఉంటుంది అనమాట. చైన్ కూడా మొత్తం వచ్చిందిగా ప్యాకింగ్. ఇది కూడా చాలా లావుగా ఉంటుంది అనమాట. ముందర స్పాకెట్ చూసుకోవచ్చు, స్పాకెట్ కూడా దొడ్డుగా ఉంటుంది అనమాట. మీకు ఒరిజినల్ తీసుకున్నారు అనుకోండి చాలా సన్నం వస్తాయి అనమాట. తొందరగా చైన్ కిట్ అనేది పోతుంది అనమాట. నేను చాలా బండ్లకైతే చూసిన, ఓకేనా. ఇక్కడైతే నేను బ్రేక్ అయితే ఓపెన్ చేసేస్తున్నా. బ్రేక్ ఒకటి, ఇక్కడ 12 నెంబర్ బోల్ట్ ఉంటుంది, ఆ బోల్ట్ ఒకటి, ఇక్కడ 18 నెంబర్ బోల్ట్ ఉంటుంది, అవి అయితే ఓపెన్ చేసేసుకోవాలన్నమాట. టైర్ మొత్తం ఓపెన్ చేసుకోవాలి, ఓకేనా. ఇక్కడ బోల్ట్ అయితే మాకైతే స్లిప్ అయిపోయింది, ఇదైతే వెళ్ళట్లేదు. 18 నెంబర్ నట్ అయితే ఓపెన్ చేసేసి అయితే టైర్ అయితే తీస్తున్నాము. అది డ్రమ్ ప్లేట్ అయితే వెళ్ళట్లేదు అనమాట. డ్రమ్ ప్లేట్ అయితే బండికే ఉంటుంది, వెళ్ళట్లేదు, స్లిప్ అయిపోయింది అనమాట. ఓకే, మీకు నేను చూపిస్తాను. నేను ఇప్పుడైతే టైర్ అయితే ఓపెన్ చేసేస్తున్నా. 18 నెంబర్ బోల్ట్ అనమాట. ఇక్కడ సైడ్ నుంచి కొట్టేసి అనుమాతం అయితే నేను టైర్ అయితే తీసేస్తున్నాము, ఓకేనా. బండి ఇట్లా వెళ్ళినప్పుడు ఏం చేయాలి అని అంటే బ్రేక్ నట్టు 18 నెంబర్ నట్టు ఓపెన్ చేసేసి బండి ఇక్కడ సైడ్ వంపుకోవాలన్నమాట. వంపుకొని టైర్ తీసేస్తే ఆటోమేటిక్గా టైర్ అనేది బయటకు వచ్చేస్తుంది. ఇంతే సింపుల్, ఓకేనా. ఇది తీసేసుకొని పక్కకి పెట్టేసుకున్న తర్వాత మీకు నేను ఏ బోల్ట్ ఎట్లా అయిందో చూడండి ఒకసారి, మీకు ఎట్లా అయింది అనేది చూపిస్తా ఒకసారి క్లియర్గా చూడండి. అది మొత్తం స్లిప్ అయిపోయింది అనమాట, బోర్డగా అయిపోయింది. ఇది థ్రెడ్డింగ్ లేదు, అసలు పట్టు దొరకట్లేదు. బిట్టు పెట్టినా ఏం పెట్టినా కూడా దానికి సపోర్ట్ దొరకట్లేదు, వెళ్ళట్లేదు అనమాట. దాన్ని వదిలేసి ఇప్పుడు మన చైన్ కిట్ వేయడం మెయిన్ ఇంపార్టెంట్ కాబట్టి ఇట్లయితే ఓపెన్ చేసేసిన. ఓకే, ఇప్పుడైతే ఇక్కడ 23 నెంబర్ రింగ్ పానతోటి అయితే ఓపెన్ చేస్తున్నా. యాక్చువల్లీ ఇది ఓల్డ్ మోడల్ బండి అనమాట. లేటెస్ట్ మోడల్ బండికి అయితే ఇది ఏమి ఉండదు, ఇట్లా నట్టిప్పేది అయితే ఏమి ఉండదు, డైరెక్ట్ అయితే వచ్చేస్తుంది అనమాట. డైరెక్ట్ మొత్తం సెట్ సెట్ వచ్చేస్తుంది, ఆటోమేటిక్ అయితే వేసుకోవచ్చు. ఇది ఓల్డ్ మోడల్ కాబట్టి 23 నెంబర్ నట్ అయితే ఇచ్చిందనమాట. ఓకేనా, ఇది తీసేసి మనమైతే ఇక్కడ కనిపిస్తున్న నట్లన్నీ ఓపెన్ చేసుకోవాలి. ఇక్కడ సైడ్ పెట్టేసిన చూసిరా, ఇట్లా పెట్టేసేసుకొని ఇక్కడ సైడ్ 14 15 నెంబర్ రింగ్ పాన తీసేసుకొని, ఇక్కడ సైడ్ 14 15 నెంబర్ రింగ్ పాన తీసేసుకొని ఈ రింగ్ పాన తోటి మొత్తం ఓపెన్ చేసుకోవాలి. ఒకవేళ రింగ్ పాన తోటి స్లిప్ అవుతున్నాయి అనుకోండి, బిట్టు పెట్టాలన్నమాట. ఓకేనా, కొంచెం టైట్ ఉంటాయి అనమాట బోల్టాలు అనేవి. టైర్ కెట్టే ఓపెన్ చేయాలి, ఎందుకంటే సపోర్ట్ దొరుకుతుంది అనమాట. లేకపోతే అయితే సపోర్ట్ అయితే దొరకదు. ఓకేనా, ఇట్లా సపోర్ట్ దొరికించుకొని మనం ఓపెన్ చేసేసుకుంటే సరిపోతుంది అనమాట. 4 బోల్టాలు ఓపెన్ చేసేసుకొని ఇక్కడ స్పాకెట్ వచ్చిందిగా, స్పాకెట్ అనేది మొత్తం తీసేసి కొత్త స్పాకెట్ వేసి మనం ఫిట్ చేసి అనమాట. ఓకేనా, వెళ్ళట్లేవు, టైట్గా ఉన్నాయి, అందుకనే బిట్టు పెట్టినాం అనమాట. బిట్టు పెట్టి అయితే మొత్తం అయితే ఓపెన్ చేసేసినాము. ఓపెన్ చేసేసిన తర్వాత మనం కొత్త తీసుకున్నాం కదా, కొత్త దాంట్లో చూడండి ఇక్కడ లేదు, ఇక్కడ అలాగ ఉంటుంది అనమాట. మీకు అర్థమైపోతుంది, గుంత గాలలాగా ఇట్లా ఉంది కదా, ఈ టైప్ అయితే వేసేసుకోవాలి. ఓకేనా, ఇప్పుడైతే ఇక్కడ నేను ఈ నట్లు పెట్టేసి అయితే కొంచెం ఫాస్ట్గా అయితే ఫిట్ చేస్తున్నా. చూసుకోవచ్చు, ఇక్కడ హీరో అని కూడా ఉంది కంపెనీ పేరు అయితే. ఓకేనా, ఇవైతే కొంచెం ఫాస్ట్గా అయితే నట్లు అయితే టైట్ చేసేద్దాము, ఎందుకంటే వీడియో లెంత్ అనేది ఎక్కువ అయిపోతుంది ఫ్రెండ్స్. అందుకని చెప్పేసి అయితే మీకు చాలా వీడికి నేను ఎంత చాలా కట్ చేసినా కూడా వీడియో అనేది ఇంత పెద్దగా వచ్చిందనమాట. ఎంత స్పీడ్ పెట్టి చూపించినా కూడా మీకు అర్థమవుతాడు చూపించినా కూడా వీడియో లెంత్ అనేది చాలా పెద్దగా వస్తుంది, అందుకోసమనే. ఓకేనా, ఈ బోల్టాలు అన్నీ ఫిట్ అయిపోయినాయి. ఓకే, ఇప్పుడు ఇది స్పాకెట్ బేరింగ్ అయితే పోయిందనమాట. ఇక్కడ చూడొచ్చు ప్లే ఎట్లా కొడుతుంది చూడండి, ప్లే చాలా అంటే చాలా ప్లే ఉందనమాట. ఇట్లా దాన్ని మనం హాఫ్ ఎక్సెల్ అంటారు. ఇప్పుడు నేను కొట్టేదాన్ని హాఫ్ ఎక్సెల్ అనేది మొత్తం బయటికి తీసేసి దాని లోపల ఉన్న బేరింగ్ ఉంటుంది అనమాట. ఆ బేరింగ్ చేంజ్ చేసేస్తే మనకు ప్రాబ్లం అనేది క్లియర్ అయిపోతుంది అనమాట. చాలా జామ్ అయిపోయింది అనమాట. అంటే చాలా రోజుల నుంచి ఓపెన్ చేయకపోతే కూడా ఇట్లా జామ్ అయిపోతాయి అనమాట. ఓకేనా, ఇప్పుడైతే బయటికి వెళ్ళింది, హాఫ్ ఎక్సెల్ అయితే బయటికి వెళ్ళింది. ఇక్కడ సైడ్ అయితే ఆయిల్ సీల్ ఉంటుంది అనమాట, డ్రమ్ ఆయిల్ సీల్ అంటారు దీన్ని. అదే ప్యాకెట్ ముందల ఒక ఆయిల్ సీల్ వస్తుంది. దీన్ని స్క్రూ డ్రైవర్ పెట్టి అనమాట ఇట్లా లేపాలన్నమాట. ఇట్లా లేపితే ఏమైందంటే మొత్తం బయటకు వచ్చేస్తుంది అనమాట. అంటే ఆయిల్ సీల్ ఎందుకోసం అంటే బేరింగ్ లోపలికి ఏమైనా డస్ట్ గిస్ట్ పోకుండా ఆపుతుంది అనమాట, అంతే. ఓకేనా, ఇప్పుడు బేరింగ్ అయితే మనం బయటికి తీద్దాము. బేరింగ్ అనేది ఇట్లా మనం దేనితోటైనా కొట్టాలన్నమాట. ఇట్లా పట్టుకొని కొడితేనే బయటకు వస్తుంది, లేకపోతే అయితే రాదనమాట. బేరింగ్ చూడండి ఎంత ఘోరంగా అంటే అంత ఘోరంగా అయిపోయింది. బేరింగ్ చూస్తే మీకు అర్థమైపోతుంది, చాలా అంటే చాలా ఘోరంగా అయిపోయింది. బేరింగ్ ఇట్లా ఊపి చూస్తే లోడలోడ అంటే పోయినట్టే అనమాట బేరింగ్ అనేది. ఓకేనా, బేరింగ్ అయితే ఖరాబ్ అయిపోయింది. కొత్త బేరింగ్ అయితే కొడదాము. కొత్త బేరింగ్ అనేది కొంచెం ఫాస్ట్గా అయితే కొట్టేస్తున్నా. ఓకేనా, మంచిగా గ్రీస్ పెట్టాలన్నమాట కొత్త బేరింగ్కి. గ్రీస్ పెట్టేసి ఇట్లా దగ్గరికి పెట్టేసి మొత్తం నీట్గా అనేది తుడుచుకొని బేరింగ్ అనేది కొట్టేసేయాలి లోపలికైతే ఇట్లా. ఓకేనా, ఇట్లా రౌండ్ కొట్టాలన్నమాట, ఆటోమేటిక్గా లోపలికి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత ఆయిల్ సీల్ ఉంటుందిగా, ఆయిల్ సీల్ పెట్టేసి ప్యాకెట్ పెట్టేసి మనం ఫిట్ చేసుడే అనమాట. ఓకే, ఇప్పుడైతే ఆయిల్ సీల్ పెట్టేసిన దాని తర్వాత ఒక బుష్ వస్తుంది.
ఓకే, ఈ బుష్ పెట్టేసి దాని తర్వాత హాఫ్ ఎక్సెల్ వస్తుంది, దీనికి కొంచెం గ్రీస్ పెట్టుకొని తర్వాత ఇక్కడ పెట్టేసిన అనమాట. ఇట్లా పెట్టేసి ఇప్పుడు బండికి అయితే ఎక్కిచ్చేస్తున్నాము. ఇవి మన చైన్ అడ్జస్టర్ అనమాట. చైన్ చేయడానికి ఆ అడ్జస్ట్మెంట్ చేయడానికి ఇవి ఈ దాకా రావాలన్నమాట. నట్లు అనేవి ఇక్కడ దాకా తిప్పాలన్నమాట. దీన్ని అడ్జస్ట్మెంట్ చేసి పెట్టుకుంటున్నా. రెండు సైడ్లు ఉంటాయి, రెండు సైడ్ల నట్లు అనేది అడ్జస్ట్మెంట్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. ఇట్లా అడ్జస్ట్మెంట్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే మనం కొత్త చైన్ కిట్ వేస్తున్నాం కాబట్టి అవి అనేవి ఇంకికి జరుపుకోవాలన్నమాట. ఓకేనా, జరుపుకున్న తర్వాత అనుమాతం ఇట్లా కూసబెట్టేసి తర్వాత చైన్ అడ్జస్ట్మెంట్ పట్టి పెట్టేసి తర్వాత నట్టు పెట్టేసి మనం ఫిట్ చేసి అనమాట. ఓకేనా, ఇప్పుడైతే నేను కొంచెం ఫాస్ట్గా అయితే టైట్ చేసేస్తున్నా. ఓకే, ఇప్పుడైతే బ్రేక్ లైనర్లు అయితే పోయినాయి కాబట్టి బ్రేక్ లైనర్లు కూడా ఎట్లా పోయినాయి చూడండి. బ్రేక్ లైనర్లు చూడండి పోయినాయి అని ఏంటంటే చెప్తున్నాము అని అంటే బ్రేక్ అడ్జస్ట్మెంట్ అంటే ఈడ కొడితే ఆడవే ఆగుతుంది బండి అనేది. అయితే ఈడ లైనర్లు చూడండి, ఇక్కడ సైడ్ అనేది మొత్తం అరిగిపోయింది అనమాట. కొత్తవి చూడండి, ఇక్కడ సైడు అరగలేదనమాట. ఇక్కడ చూస్తే మీకు అర్థమైపోతుంది. రెండు మీకు ఎట్లా చూపించాలి, ఇక్కడ చూడండి క్లియర్గా ఇది ఉంది కదా, ఈ పైన ఇక్కడ గ్యాప్ ఉంది కదా, ఈ గ్యాప్ అనమాట. అది కొత్త దాంట్లోకైతే పెద్దగా ఉంటుంది, మనకు పాత దాంట్లోకంటే మొత్తం అరిగిపోయి ఉంటుంది అనమాట. అదొకటి చూసుకుంటే సరిపోతుంది అంతే. ఓకేనా, ఇప్పుడైతే నేను బ్రేక్ లైనర్లు ఎక్కిస్తున్నా. చాలా సింపుల్గా ఉంటుంది బ్రేక్ లైనర్ ఎక్కించి కూడా. రెండు స్ప్రింగులు ఉంటాయి వెనకాల ముందల, ఆ స్ప్రింగులు పెట్టేసి ఆటోమేటిక్గా దాన్ని ఎట్లా కూర్చుంది అనే పొజిషన్ చూసి కూర్చోబెట్టేస్తే సరిపోతుంది అంతే. ఓకేనా, కూర్చునే ముందర పర్ఫెక్ట్ కూర్చుందా కూర్చోలేదా చూసుకుంటే సరిపోతుంది. ఓకేనా, ఇప్పుడు మనము డ్రమ్ మొత్తం సాఫ్ చేసేసి డ్రమ్ అయితే ఎక్కిచేస్తున్నాము, టైర్ కూడా ఎక్కిచేస్తున్నాము. ఇక్కడ టైర్కు లబ్బాలు వస్తాయన్నమాట. మెయిన్గా ఈ లబ్బాలు అనేది కరెక్ట్గా అయితే కూర్చోబెట్టుకోవాలి. లబ్బాలు అనేవి 4 లబ్బాలు వస్తాయన్నమాట. కరెక్ట్గా అయితే వేయాలి లబ్బాలు అనేది. ఓకేనా, లబ్బాలు మిస్ చేయొద్దు అనమాట. లబ్బాలు మిస్ చేస్తే మొత్తం ఆ డ్రమ్మే పోతుంది అనమాట. ఓకేనా, ఇప్పుడు బాగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడైతే నేను ఇదైతే బ్రేక్ లైనర్ అయితే సింపుల్గా అయితే లోపలికైతే కూర్చోబెట్టి బ్రేక్ లైనర్ అనుమాతం కూర్చోబెట్టినాం. కూర్చోబెట్టేసి ఆటోమేటిక్గా టైర్ అనేది ఇట్లా లేపేసి పర్ఫెక్ట్గా అయితే చైన్ దాంట్లో అయితే కూర్చోబెడుతున్నాం అనమాట. చూసుకోవచ్చు. ఓకేనా, అంతే. ఇప్పుడు ఏం చేయాలి, ఇతలకించి బోల్ట్ పెట్టేసి అతను ఒక బుష్ వస్తుంది, ఆ బుష్ పెట్టేస్తే సరిపోతుంది అనమాట. ఓకేనా, ఇప్పుడు ఇక్కడ బుష్ పెట్టేస్తున్నాం. పెట్టిన తర్వాత ఒక బుష్ వస్తుంది అనమాట. ఆ బుష్ అనేది పెట్టేసి ఇక్కడ లోపలికైతే కొట్టాలి. ఓకే, ఇప్పుడు మొత్తం మనకు టైర్ అనేది సగం పోయింది. ఇప్పుడు బుష్ పెట్టేసినాము. ఇప్పుడైతే మొత్తం కొట్టేస్తున్నాం చూడండి. ఇట్లా ఒక బుష్ వస్తుంది అనమాట ఇంకల్ పక్క, ఆ బుష్ పెట్టేసి ఇక్కడ సైడ్ బ్రేక్ కూడా మనము బ్రేక్ అయితే అడ్జస్ట్మెంట్ అయితే చేస్తున్నాము. బ్రేక్ అడ్జస్ట్మెంట్ అయితే మనము అడ్జస్ట్మెంట్ చేసేసుకొని తర్వాత మనం చైన్ అయితే ఎక్కి చేసేసుకుందాము. సరేనా, ఇప్పుడు మొత్తం అయిపోయింది. అక్కడ సైడ్ మొత్తం సెటప్ అయితే మొత్తం అయిపోయింది. ఇక్కడైతే మనము స్పాకెట్ అయితే ఎక్కించుకోవాలి. ఇక్కడ సైడ్ అయితే స్పాకెట్ చైన్ అన్నీ ఎక్కించుకోవాలన్నమాట. ఓకేనా, మీకు నేను క్లియర్గా అయితే చూపిస్తా. ఇక్కడైతే స్పాకెట్ అయితే ఎక్కించేస్తున్నా చూడండి. దీని చిన్న స్పాకెట్ మనం కొత్త తీసుకొచ్చినాం కదా అదే అనమాట. అనుమాతం ఇట్లా కూర్చోబెట్టేసి దీనికి చిన్న పట్టి వస్తుంది కదా, మన ఆ పట్టి అనేది అన్మాతం కూసబెట్టి మనం ఫుల్ టైట్ అయితే చేయాలి. ఓకేనా? ఇప్పుడు ఒకసారి నా పట్టి పెట్టి చూపిస్తా. అన్మాతం ఇట్లుంది కదా, దాన్ని లోపలి కూసబెట్టి అన్మాతం ఇట్లా ఇట్లా తిప్పాలన్నమాట. దాని హోల్స్కు స్ట్రేట్ అయ్యేటట్టు అట్లా తిప్పితే హోల్లోకి స్ట్రేట్ వస్తుంది. ఇట్లా తిప్పుకున్న తర్వాత బోల్టాలు ఉంటాయి, రెండు 10 నెంబర్ బోల్టాలు. ఆ రెండు 10 నెంబర్ బోల్టాలు వేసేసి మనం ఫుల్ టైట్ చేసేస్తే మనకు సరిపోతుంది అనమాట. ఓకేనా? కొంచెం ఫాస్ట్గా అయితే ఈ బోల్టాలు అయితే టైట్ చేసేస్తా. ఓకేనా? ఇవైతే వీటికి కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇవి ప్యాకెట్ ఎక్కించుకున్న తర్వాత మనం చైన్ ఎక్కించుకొని చైన్ అడ్జస్ట్మెంట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఓకే, ఇప్పుడైతే మొత్తం అయిపోయింది. మనం ఫుల్ టైట్ చేసేస్తున్నాం చూడండి. ఓకే, రెండు బోల్టాలు ఫుల్ టైట్ చేసుకోవాలన్నమాట. మనం ఇది టైట్ చేసే ముందర గేర్ వేసి మాత్రమే టైట్ చేయాలి. గేర్ వేయకుండా అయితే రౌండ్గా తిరుగుతుంది. గేర్ వేస్తే ఏం తిరగదు అనమాట. అదైతే బాగా గుర్తు పెట్టుకోవాలి మీరు. ఇప్పుడు ఈ చైన్కి అయితే లాక్ అయితే ఉంటుంది. నేను చైన్ అయితే తీస్తున్నా, చైన్కి అయితే లాక్ అయితే ఉంది. ఇట్లా లాకు, దాని కింద చిన్న పట్టి లాక్ ఉంటుంది అనమాట. ఆ పట్టి ఇట్లా కొడితే బయటకు వస్తుంది. ఓకే, ఇట్లా ఇట్లా కొడితే మనకు అనుమాతం ఇట్లా బయటకు వస్తుంది. ఈ పట్టి అనమాట. అంతే. ఇక్కడ చిన్న లాక్ ఉంటుంది. అనుమాతం ఇట్లా కొట్టేసి ఈ చైన్ అనేది బయటకు వెళ్ళింది చూసిరా, ఇట్లా లాక్ అనమాట. చైన్కు లాక్ అనమాట అది. ఇప్పుడు మనం చైన్ అయితే ఎక్కిచ్చేసుకుందాం. ఓకేనా? చైన్ ఎక్కిచ్చేసుకొని చైన్ అనేది ఎటు సైడ్ వేసినా కూడా ఏమీ కాదనమాట. ఇటు సైడ్ వేసినా ఇంకి పక్క ముందల పక్క వేసినా కూడా ఏమీ కాదనమాట. కొందరు ఏంది అంటే అన్న చైన్ ఇంక ఎట్లా ఉంటుంది అని అడుగుతారనమాట. ఎక్కడ పక్క వేసినా కూడా ఏమీ కాదు, ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు. ఓకేనా? ఇప్పుడైతే నేను ఈ ప్యాకెట్కి అయితే ఇట్లా పెట్టేసి దీని అయితే కరెక్ట్గా అయితే సెట్ చేసేస్తున్నాం అనమాట. ఆ తర్వాత చైన్ లాక్ పెట్టేసి మనము చైన్ అయితే ఎక్కుతాము. ఓకేనా? కరెక్ట్ సెట్ చేసేసుకోండి, పర్ఫెక్ట్ అయితే సెట్ చేసుకోండి. ఇప్పుడైతే నేను చైన్ మొత్తం పెట్టేసినా కదా, ఇప్పుడైతే లాక్ అయితే ఎక్కుతాము. నేనైతే లాక్ అయితే ఎక్కిస్తున్నా చూడండి. ఇప్పుడైతే ఇక్కడ అలా ఇది పెట్టేసిన అన్మాతం. ఓకే, ఇట్లా పెట్టేసి ఇక్కడ ఒక పిన్ వచ్చింది కదా, మనం ముందుగా పట్టి లాక్ వచ్చింది కదా, పట్టి, తర్వాత లాక్ అనమాట. ఓకే, ఇవి పర్ఫెక్ట్గా అయితే చూసుకోవాలన్నమాట. ఈ లాక్ కాడ అయితే జాగ్రత్తగా ఉండాలి. ఓకేనా? ఇట్లా పెట్టి మనం లాక్ అయితే ఎక్కించేసుకుందాం. ఓకే, ఇట్లా ఎక్కియాలన్నమాట. ఎప్పుడైనా ఇట్లా ముందల పక్క ఇట్లా రావాలన్నమాట లాక్ అనేది. అది లాక్ అనేది రిటర్న్ వేయద్దు అనమాట. రిటర్న్ వేస్తే ఏమైందంటే లాక్ ఊసిపోతుంది అనమాట. ఓకేనా? ఇప్పుడు నేను ఎట్లా వేస్తున్నానో ఆ టైప్ వేయాలన్నమాట లాక్ అనేది. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? ఓకే, ఇప్పుడైతే పర్ఫెక్ట్గా అయితే కూర్చుంది. ఇప్పుడు మనం చైన్ టైట్ చేసేసుకోవాలన్నమాట. చైన్ టైట్ చేసేసుకొని దీనికైతే చైన్ అడ్జస్ట్మెంట్ అయితే చేస్తున్నా. ఇక్కడ సైడ్ అక్కడ సైడ్ రెండు సైడ్ల ఇక్కడ నెంబర్లు ఉంటాయి పక్కకి. మేము చైన్ అడ్జస్ట్మెంట్ దానికి ఆ నెంబర్ పక్కన పట్టుకొని ఒక 2 పాయింట్లు పెట్టినామా 3 పాయింట్లు పెట్టినామా అనేది ఉంటుంది. అక్కడిక్కడ సమానం పెట్టుకొని చైన్ ఎంతవరకు కావాలో అంతవరకు టైట్ చేసేసుకొని ఫుల్ టైట్ చేసేస్తే కథం, chain kit అనేది ప్రాబ్లం మొత్తం క్లియర్ అయిపోయినట్టే అనమాట. చైన్ అయితే మొత్తం అయితే అడ్జస్ట్మెంట్ చేసేసి ఇప్పుడైతే చైన్ అయితే లాక్ చేసేసినాము. ఒక్కసారి మొత్తం అయితే నేను ఫిట్టింగ్ అయితే చేసేసిన. ఒకసారి అయితే చూడవచ్చు, మొత్తం అయితే ఫుల్ టైట్ అయితే చేసినాం. అన్ని నట్లు అయితే ఫుల్ టైట్ అయితే అయిపోతున్నాయి అనమాట. ఓకే, అక్కడ సైడ్ 18 నెంబర్ బోల్ట్ అయితే ఫుల్ టైట్ చేసేసినాము. మొత్తం అయితే ఇప్పుడు చైన్ అయితే టైట్ అయిపోయింది అనమాట. ఓకే, చైన్ కొంచెం లైట్గా టైట్ పెట్టుకోవాలన్నమాట, మళ్ళీ లూజ్ అయిపోతుంది కొత్త చైన్ కాబట్టి సాగుతుంది, అందుకోసమని. ఇప్పుడు చూడండి, ఇప్పుడు అంత ముందుకు ఊగింది కదా, ఇప్పుడు చూడండి ఊగుతుందా?
అసలు అంతా ముందుకు ఫుల్ ఊగింది, ఇప్పుడు ఊగట్లేదు చూడండి, ఒకసారి చూడండి, ఊగట్లేదు అనమాట. మనం బేరింగ్ గీరింగ్ అన్నీ చేంజ్ చేసినాం కాబట్టి ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు. ఓకేనా? ఇప్పుడు చైన్కి అయితే గ్రీస్ పెట్టేద్దాం. గ్రీస్ మొత్తం మెయిన్ ఇంపార్టెంట్, గ్రీస్ పెట్టాలి కంపల్సరీగా. గ్రీస్ పెట్టేసుకొని మనము చైన్ కవర్ ఎక్కి చేసుకుంటే ఖతం, కంప్లీట్ అయిపోతుంది అనమాట వర్క్ మొత్తము. ఓకే, చైన్కి మంచిగా గ్రీస్ పెట్టుకోవాలన్నమాట. మొత్తం రౌండ్గా గ్రీస్ పెట్టేసుకొని ఇక్కడ మొత్తం అయిపోయింది. ఈ కవర్లు ఎక్కించుకున్న తర్వాత మీకు చూపిస్తాను నేను. కవర్లు మొత్తం ఎక్కిస్తా, ఇంకా వీడియో లెంత్ చాలా పెద్దగా అయిపోతుందని కవర్లు అయితే ఫిట్ చేసిన తర్వాత చూపిస్తా. కవర్లు అన్నీ ఎక్కించేసేసిన, జస్ట్ చైన్ కవర్ మాత్రమే బ్యాలెన్స్ పెట్టి మీకు అయితే చూపించలేదు. చైన్ కవర్ మీరు కూడా ఎక్కించవచ్చు, చాలా సింపుల్ ఉంటుంది. చైన్ కవర్ అయిపోయింది. బండికి అయితే ఆయిల్ చేంజ్ చేయమన్నాడు, ఆయిల్ అయితే చాలా బ్లాక్ అయిపోయింది, ఆయిల్ చేంజ్ కూడా చేసేస్తున్నాను అనమాట. ఓకేనా? మొత్తం చేసిన తర్వాత కంప్లీట్గా చూపిస్తా చూడండి. కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు చూడండి బండి ప్రాబ్లం ఒకసారి చూడండి. బండి నేను ఎట్లా లేపుతున్నా అనేది చూడండి. బండి ఇప్పుడు సౌండ్ అనేది రావట్లేదు చూడండి. బండి ఇప్పుడు మస్తు లేస్తుంది అనమాట. పికప్ కూడా చాలా ఉంది. ఒకసారి చూపిస్తాను మీకు పికప్. బండి ఇట్లా అన్నిస్తలే అనమాట, క్లచ్ ఇటువంగానే దుంకుతుంది బండి. ఒకసారి చూడవచ్చు, ప్రాబ్లం అయితే మొత్తం పోయిందనమాట. అర్థమవుతుందా? మొత్తం క్లియర్ అయిపోయింది. ఈ ప్రాబ్లం ఎందుకోసం వస్తుంది అనేది కూడా మీకు ఫస్ట్ నుంచి చెప్పినా మళ్ళీ కూడా ఒకసారి చెప్తా, మీరు అర్థం చేసుకోండి. మీరు టైం టు టైం అనేది బండి సర్వీసింగ్ చేపియండి. లేదు సర్వీసింగ్ చేపియలేదు అనుకోండి, మీరు వాటర్ సర్వీసింగ్ పోయినా పర్వాలేదు. వాటర్ సర్వీసింగ్ పోయినప్పుడు చైన్ కవర్ తిప్పి వాటర్ కొట్టేసి మంచిగా గ్రీస్ పెట్టించి చేపియండి. ఇట్లా వాటర్ సర్వీసింగ్ చేయండి అని చెప్తే ఎవరైనా చేస్తారు. చైన్ కవర్ ఓపెన్ చేసి మొత్తం మనలో ఉన్న డస్ట్ మొత్తం క్లీన్ చేసేసి చైన్కి గ్రీస్ ఆయిల్ పెట్టండి అని చెప్పి చెప్పండి. మా అంటే ఒక 50 రూపాయలు ఎక్స్ట్రా తీసుకుంటారు అంతే, తప్పించి వేరేది ఏమి ఉండదు. మీరు 50 రూపాయల కోసం చూసుకుంటే ఇక్కడ 1000 రూపాయలు బొక్క పడుతుంది. చైన్ కిట్ చాలా రేట్లు ఎక్కువ ఉంటాయి. అందుకనే చెప్తున్నా, చైన్ అయితే కంపల్సరీగా అయితే టైం టు టైం అనేది ఆయిల్ చేంజ్ సర్వీసింగ్ చేపించేటప్పుడు కూడా చూసుకోవాలన్నమాట. మీరు బండి సర్వీసింగ్ ఇచ్చేసి వెళ్ళిరనుకోండి, ఒక్కొక్క మెకానిక్ ఏం చేస్తారంటే చైన్కు గ్రీస్ కూడా పెట్టారనమాట. అట్లాంటి వాళ్ళు కూడా ఉన్నారు. మీరు ఒకసారి జాగ్రత్తగా ఉండండి. ఏం చేస్తారు అంటే చైన్ బండి సర్వీసింగ్ ఇచ్చిన అనుకోండి, చైన్ గ్రీస్ అన్న పెట్టిండా అనేది కూడా ఆ క్యాప్ ఓపెన్ చేసి చూడాలన్నమాట. మీకు అర్థమైపోద్ది జాతకం అనేది. చూడొచ్చు, నేను బండి స్లో చేసినా స్పీడ్ వెళ్తున్నా, ఏడ కూడా ఇంత ప్రాబ్లం అయితే రావట్లేదు. బండి అయితే చాలా అంటే చాలా బాగా వెళ్తుంది, స్పీడ్గా వెళ్తుంది. ప్రాబ్లం అయితే 100% సాల్వ్ అయిపోయింది. కస్టమర్కి అయితే ఎలాంటి ప్రాబ్లం అయితే లేదనమాట. ఈ వానాకాలంలో ఎక్కువ వస్తాయన్నమాట ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఎక్కువ వస్తాయి. చాలా బండ్లకైతే ఉంటాయన్నమాట. ముందల స్ప్యాకెట్ అరిగిపోవడం, ఇంకా స్ప్యాకెట్ అయితే అరిగిపోవడం అయితే ఉంటుంది. ఓకేనా? మీకు ఈ వీడియో ఎట్లా అనిపించింది, ఏమనిపించింది ఖచ్చితంగా అయితే కామెంట్ పెట్టండి. మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాం ఫ్రెండ్స్. ఓకే, ఉంటా, బాయ్.